రానున్న మూడు సంవత్సరాల వ్యవధిలో దేశంలో ఎక్కడా లేని విధంగా డంపింగ్ యార్డ్ లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ని తీర్చిద్దడం జరుగుతుందని రాష్ట్ర మున్సిపల్ శాఖ మధ్యులు పొంగురు నారాయణ అన్నారు ఆలిపురం తొమ్మిదో డివిజన్ లో ఉన్న డంపింగ్ యార్డ్ ను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత సంవత్సరం అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని గుంటూరు విజయవాడ వంటి నగర ప్రదేశాలలో డంపింగ్ యార్డ్ లేవని చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు రెండు మాత్రమే పనిచేస్తున్నాయని ఆయన తెలిపారు కొత్తగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసే విధంగా టెండర్లు త్వరలో విలువడం జరుగుతుందని ఆయన తెలిపారు

వాళ్ళకి ఏం పని బాట లేదు వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు ప్రజలకి అంతా తెలుసు చాలా నిక్కచ్చగా ఆ రోజు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికి ఇచ్చేసాను పేదలు నిరుపేదలకే ఇచ్చాం వాళ్ళకి వాళ్ళకి నా మీద మాట్లాడటానికి ఏం లేదు ఎందుకంటే ఆ స్కూల్ అంత అద్భుతంగా చేసాం ఆ స్కూల్ చూసిన వాళ్ళందరూ అద్భుతం అంటున్నారు గవర్నమెంట్ స్కూల్ ఇంత అద్భుతంగా ఉంటుందని కాబట్టి ఈరోజు వాళ్ళకి ఫుడ్ చక్కగా పిల్లలకు మూడు పూట్ల ఫుడ్ పెడుతున్నాం అంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈవినింగ్ స్నాక్స్ ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసాం వెహికల్స్ అరేంజ్ చేస్తున్నాం నారాయణ విద్యా సంస్థలో మెటీరియల్ యాక్చువల్గా ఇవ్వటం జరిగింది కానీ వాళ్ళు ఓర్వలేక భరించలేక ఈరోజు అది రాష్ట్రం మొత్తం వచ్చింది గుడ్విల్ ఆ విఆర్ హై స్కూల్ అనేది నెల్లూరు సిటీకి వచ్చింది రాష్ట్రం అంతా వచ్చింది ఒక మోడల్గా ప్రతి ఎమ్మెల్యే కూడా ఇప్పుడు చేయాలనుకుంటున్నారు లోకేష్ గారు యాక్చువల్గా మంగళగిరిలో చేస్తున్నారు నిన్న మా పాప షర్ణిని అడిగారు షర్ణి నువ్వు కూడా అక్కడ పోయి ఏదన్నా ఉంటే సజెస్ట్ చేయమంటే నిన్న మా కుమార్తె షర్ణి పోయి యాక్చువల్గా మంగళగిరిలో ఆ స్కూల్ చూసి ఏం చేయాలో చెప్తే నిన్న ఒక గంట లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు టూ టు త్రీ మా పాప పోయి ఆయనకు అన్నీ చెప్పింది ఏం చేయాలి ఎలా చేయాలని ఇలా అనేక మంది ఎమ్మెల్యేలు అడుగుతున్నారు ఎందుకంటే ఒక మోడల్ చేసాం ఎప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటి అంటారు ఏదన్నా ఒకటి చేస్తే దాని ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం మీద ఉండాలని నేను విద్య ఈ విద్య నుంచి వచ్చాను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి కాబట్టి చేయాలి నేను చదివిన స్కూలు చేయాలని చేస్తాను అంతేకాదు నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ చేస్తాను యాభై నాలుగు స్కూల్స్ని ఈ నాలుగు రాబోయే నాలుగు సంవత్సరాలు పూర్తి చేస్తాను ఫస్ట్ పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి వాటిని మొదలుపెట్టాను ఆల్రెడీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక స్కూల్ తీసుకున్నారు ఆర్ఎస్ఆర్ స్కూల్ మొదలుపెట్టారు డిఎస్ఆర్ మూలాపేట స్కూల్ తీసుకున్నారు మొదలుపెట్టారు ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు వాళ్ళు కూడా మేము తీసుకుంటామని ఈ విధంగా ఒక్క ఎవరైతే దాతలు ఉండారో వాళ్ళ సపోర్ట్ తీసుకుని చేస్తూ నారాయణ గ్రూప్ వాళ్ళు దానికి ఏం సపోర్ట్ చేయాలో అకాడమిక్గానే చేయాలో చేస్తూ ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మోడనైజ్ చేయడం జరుగుతుంది ఎవరు ఎన్న నేను పట్టించుకోను ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు మనం పట్టించుకో కాబట్టి మాట్లాడుతూ రెండు రెండుదోటి మాట్లాడాలా మేము కూడా ఉన్నామని అందుకనే పదకొండు సీట్లకి ప్రజలు లిమిట్ చేశారు ఇలాగే మంచి పనులను కానీ కామెంట్ చేస్తుంటే జీరో సీట్ అవుతుంది అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాకుండా ఎనభై ఐదు లక్షల లెగసీ లెగసీ అంటే చెత్త చెత్తని చేసిపోయింది ఎనభై ఐదు లక్షల చెత్త లెగసీ డంప్ పేరుకోపోయింది అయితే మా గవర్నర్ అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ అక్కడ మాకు ఆర్డర్ వేశారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి అంటే కరెక్ట్గా వన్ ఇయర్ లోపల ఎనభై ఐదు లక్షల చెత్తను తొలగించాలని దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఆ చెత్తను తొలగించేదానికి లక్షలకు టెండర్లు పిలిచాము ఎంతో వేగవంతంగా చేస్తున్నారు ఇప్పటికీ అరవై ఏడు లక్షల చెత్తను తొలగించేశారు ఎనభై ఐదు లక్షల్లో అరవై ఏడు లక్షలు అయితే వర్షాలు రావటం వల్ల లాస్ట్ టూ మంత్స్లో కొంత ఇబ్బంది జరిగింది అయితే ఇప్పుడు రోజుకి ఇరవై ఆరు లక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేల టన్నులు చేస్తున్నారు ఇరవై ఆరు వేల టన్నులు అది ముప్పై వేల టన్నులు చేస్తే ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఏదైతే టార్గెట్ ఇచ్చామో ఆ టార్గెట్ పూర్తవుతుంది ఇది నెల్లూరు పరిస్థితి తీసుకుంటే నెల్లూరులో రెండు డంప్ యాడ్స్ ఉన్నాయి ఒకటి అల్లీపురం పోయే రోడ్డు గౌరవనైన ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు దీనికోసంగా నాకు తెలిసి ఎప్పటి నుంచారు అయితే దాన్ని యాక్చువల్గా ఆల్మోస్ట్ అంటే ఏదైతే ముందు టెండర్ ఇచ్చామో అరవై ఐదు వేల టన్నులు అది పూర్తి చేశారు మళ్ళీ యాక్చువల్గా ఎస్టిమేషన్ చేస్తే మరొక నలభై ఎనిమిది వేల టన్నులు వచ్చింది దాన్ని కూడా చేస్తున్నారు అధికారులు ఇప్పుడే మాట్లాడాను సెప్టెంబర్ నెలాఖరాక దాన్ని పూర్తి చేస్తున్నారు ఉన్నారు అంటే అక్టోబర్ రెండు లోపల ఇది కూడా పూర్తవుతుంది అదేవిధంగా దంతాల్లో కూడా వర్క్ జరుగుతుంది దంతాల్లో కూడా పూర్తి చేస్తున్నారు తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ నెల్లూరుకి వచ్చింది నెల్లూరు టెండర్ అయిపోయింది దాన్ని కూడా చేశాం ఆల్రెడీ రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి అవి ఉండటం వల్ల ఈరోజు గుంటూరు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో డంప్ యాడ్ లేవు విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో అసలు డంప్ యాడ్ లేవు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ అప్పుడు పది వేస్టు ఎనర్జీ ప్లాంట్స్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది ఒక ఆరు వదిలేసింది ఎనిమిది వదిలేసింది రెండే కంటిన్యూ అయినాయి అవి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి కంటిన్యూ అయినాయి అయితే ఈ ప్రభుత్వం రాగానే మరొక ఆరు శాంక్షన్ చేసాము అందులో నాలుగు టెండర్లు ఎల్బన్ కూడా అయిపోయింది మరొక రెండు కూడా యాక్చువల్గా తొందరలో టెండర్లు పిలుస్తున్నాము ఇవి కానీ అయితే రాబోయే మూడు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల టైంలో ఎక్కడ డంప్ యార్డ్ రాష్ట్రంలో ఉండవు భారతదేశంలో ఫస్ట్ స్టేట్ డంప్ యార్డ్ లేని స్టేట్ ఏంటంటే మన రాష్ట్రం అవుతుంది అలా యాక్చువల్గా ఈరోజు మున్సిపల్ శాఖ అధికారులు యాక్చువల్గా చేస్తున్నారు అదేవిధంగా ఇప్పుడే మన యొక్క భగత్ సింగ్ కాలనీలో విజిట్ చేసి వచ్చాను పద్నాలుగు వందల పట్టాలు యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఎప్పుడో ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది దాన్ని కూడా రేపు ఇవ్వటానికి నిర్ణయించుకున్నాం అదేవిధంగా నెల్లూరులో అనేక పార్కులు దాదాపు నలభై ఆరు పార్కులు ఉంటే దాదాపు నలభై పార్కులు పూర్తి చేశారు మరొక నాలుగు పార్కులు ఉన్నాయి ఉన్న పూర్తి చేసిన పార్కులను కూడా అప్గ్రేడ్ చేయడానికి చిల్డ్రన్స్ పార్క్ తీసుకుంటే ఆ చిల్డ్రన్స్ పార్క్ని అప్గ్రేడ్ చేయాలనుకొని ఎమ్మెల్యే శ్రీధర్ గారితో మాట్లాడడం జరిగింది ఆల్రెడీ ఒక ఎక్విప్మెంట్ తెచ్చారు దా ఇరవై ఐదు లక్షలు ఆ ఎక్విప్మెంట్ వాళ్ళు ఈవినింగ్ పిల్లలది ఇనాగరేషన్ చేస్తున్నాం ఆ విధంగా నెల్లూరులో డ్రైన్స్ ఏదైతే డ్రైన్స్ ఉందో దానికి యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో శాంక్షన్ చేయించాం పోసే ఒక నా వారంలో టెండర్లు వస్తున్నాయి అవి అయిపోగానే ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో రెండు అడుగులు మూడు అడుగులు నాలుగు అన్నీ పూర్తవుతాయి అదేవిధంగా రూరల్లో కూడా అమృత స్కీమ్లో పెట్టాం అమృత స్కీమ్ కూడా టెండర్లు పిలిచి యాక్చువల్గా వాటిని కూడా యాక్చువల్గా త్వరలో కంప్లీట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో డ్రైన్స్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతుంది ఏదైతే మాటిచ్చామో నూటికి నూరు రూపాయలు చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ